హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు ఒక న్యూ అప్డేట్తో మీ ముందుకి వచ్చానండి. CNR handlooms వారు ఒక న్యూ షోరూమ్ని అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఈ మంత్ 28th అంటే ఆగస్ట్ మంత్ 28న ఒక న్యూ షోరూమ్ని అయితే ఓపెన్ చేస్తున్నారండి మంగళగిరిలో. ఈ షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా మనకు ఒక ఆఫర్ అయితే ఇచ్చారండి. ఎవ్రీ 5000 పర్చేస్ మీద 1000 రూపీస్ అయితే ఆఫ్ ఉంటుంది. ఈ ఆఫర్ కూడా మనకు 3 డేస్ మాత్రమే అవైలబుల్లో ఉంటుందండి. ఇప్పటి వరకు CNR handlooms వారిని ఏ విధంగా ప్రోత్సహించారో ఇక ముందు కూడా అదే విధంగా ప్రోత్సహిస్తూ మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఈ షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా రెడీ చేస్తున్న స్టాక్ని అయితే చూపిస్తున్నానండి. నేను చూపించే స్టాక్ మాత్రమే కాకుండా ఇంకా కూడా అవైలబుల్గా ఉందండి. ఈ న్యూ షోరూమ్ అడ్రస్ వచ్చేసి మనకు beside Tenali FlyOver Mangalagiri bypass రోడ్లోనే ఉంటుందండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది అడ్రస్ ఈ న్యూ షోరూమ్ది అయితే. తప్పకుండా అందరూ ఈ మంత్ 28న CNR handlooms వారి న్యూ బ్రాంచ్కి వచ్చి గ్రాండ్ సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. అడ్రస్ని డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా యాడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈ షోరూమ్ కోసం కొత్తగా తీసుకువచ్చిన స్టాక్నంతా కూడా ఒకసారి చూసేద్దాం రండి.
వస్త్రప్రియులందరికీ కూడా మరొక మారు శుభాకాంక్షలు తెలుపుతూ, మేము Mangalagiri CNR handlooms, Mangalagiri CNR handlooms, Gautam Buddha road, Urvashi theatre ఎదురుగా, చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తునందు. మా వద్ద మీరు మమ్మల్ని ఆదరిస్తూ అభిమానిస్తూ మేము స్వచ్ఛమైన నాణ్యమైన చేనేత వస్త్రాలు మాత్రమే అమ్ముతున్నామండి. అందరూ కోరుకునే విధంగా, మెచ్చే విధంగా రకరకాల వినూత రీతులతో, కొత్త కొత్త బార్డర్లతో, కొత్త కొత్త మోడల్స్తో తయారు చేసి మీ అందరికీ అందిస్తున్నాం. రేట్లు కూడా చాలా అనుకూలంగా, అతి తక్కువ ధరలతో, అతి తక్కువ మార్జిన్తో మేము తయారు చేసి మీకు అందరికీ అందిస్తున్నాం. అతి త్వరలో అంటే ఒక వచ్చే వారంలో మేము ఒక మెగా షోరూమ్, మంగళగిరిలోనే అతిపెద్ద మెగా షోరూమ్ ప్రారంభానికి సిద్ధమై ఉన్నాము. మా యొక్క స్టాక్ కానీ మా యొక్క వెరైటీలు కానీ ఇప్పుడు కొన్ని మాత్రమే మచ్చుకు చూపిస్తున్నాం. మిగతావన్నీ కూడా మీరు మెగా షోరూమ్ ఓపెనింగ్లో మా కొత్త కొత్త వెరైటీలతో, కొత్త కొత్త రకాలతో, వినూత రంగులతో, అన్నీ డార్క్ కలర్సు, పేస్టల్ కలర్స్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాం. మెగా షోరూమ్ కూడా మంగళగిరిలో లేని విధంగా తయారు చేసి మీ ముందుకు మేము ఉంటున్నాం. ఎందుకంటే వస్త్రప్రియులందరికీ కూడా అభిమానం కోసం, వాళ్ళ యొక్క ఆశీస్సుల కోసం అందిస్తూ మీ ముందుకి వస్తూ ఉన్నాం.
మమ్మల్ని మీరు ఎట్టగా సిఎన్ఆర్ని ఆదరించారో మా కొత్త మెగా షోరూమ్ను కూడా మీరు ఆదరిస్తారని, అభిమానిస్తారని, మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాం. ఒక్కసారి మా యొక్క షాప్ని డేటు మళ్ళీ 2 రోజుల్లో తెలియపరుస్తాము. ఏ రోజు ప్రారంభం అనేది తెలిసి మీకు తెలియపరిచిన తర్వాత మేము మా మెగా షోరూమ్ని మీరు ఒక్కసారి విజిట్ చేసి మా యొక్క కొత్త వెరైటీలతో మీరు ఆస్వాదించవలసిందిగా కోరుతున్నాము. మా షోరూమ్ ప్రజెంటు ఒక వారం 10 రోజులు మాత్రమే CNR handlooms, Gautam Buddha road, Urvashi theatre ఎదురుగా చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం 2వ అంతస్తునందు ఉంటుంది. ఇటు ఇది వచ్చేసి ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్లు, ఎన్ఆర్ఐ దగ్గర నుంచి కూడా హాఫ్ కిలోమీటర్లు. మీరు ఆదరాభిమానులతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు చాలా సంతోషంగా, గర్వంగా మేము మరొక ముందడుగేస్తున్నాం. మరొక మైలురాయి సాధిస్తానికి మేము మీకు అన్ని రకాల వెరైటీలతో, అన్ని రకాల రుత్ములతో మీ ముందుకు వస్తున్నాం. మేము మా మెగా షోరూమ్ని మీరు ఆశీర్వదిస్తారని, మమ్మల్ని ఆశీర్వదిస్తానని. ఈ సిఎన్ఆర్ మాది కాదండి, మన అందరిది. సిఎన్ఆర్ అనేది మన అందరిది. మీకోసమే రేట్లు కూడా అతి తక్కువ రేట్లతో మీ ముందుకి మేము ఈ ఉత్పత్తులను తయారు చేసి మీ ముందుకు పెడుతున్నాం. ప్రియులకు ఎందుకంటే వినూత్న రీతులతో, కొత్త కొత్త డిజైన్లతో, కొత్త కొత్త బార్డర్లతో రకరకాల వస్త్రాలు తయారు చేస్తూ ఇప్పుడు వరకు మీరు మమ్మల్ని బాగా ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే మంగళగిరి మార్కెట్లోనే మేము ఇచ్చే అతి తక్కువ ధరలకి, మేము చెప్పిన అతి తక్కువ ధరల్లో కూడా మీరు కూడా మెచ్చి నచ్చే విధంగా మీకు తయారు చేసి మీ ముందుకు వస్తూ ఉన్నాము. ఇక్కడికి నుంచి ఇంకా మేము మార్జిన్ ఇంకా కొద్దిగా కూడా తగ్గించుకొని మీకు అందించాలి. మెగా షోరూమ్ ఒకటి ఉండాలి మంగళగిరిలో. విజయవాడలో మాల్స్ అనేది కాదు, మంగళగిరిలో మెగా షోరూమ్ ఉండాలి అనే రీతిలో మేము ఒక షోరూమ్ తయారు చేస్తున్నాము. దాన్ని అతి త్వరలోనే మీ ముందుకి. చేనేత వస్త్రాలు మాత్రమే లభ్యమవుతాయండి. పవర్లూమ్ కానీ ఇంకొక మిల్మేడ్ కానీ మా దగ్గర ఏవి దొరకవు. చేనేత వస్త్రాలు మాత్రమే. మంగళగిరి అంటే చేనేత, మంగళగిరి అంటేనే చేనేత. మంగళగిరికి బ్రాండ్ అంబాసిడర్ BOI. ఇది కళాత్మక సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇన్స్టిట్యూట్ చేసింది. ఎందుకంటే తిరుపతి లడ్డుకి, మంగళగిరి చేనేతకి, గొల్లభామల చీరకి పిఠాపురం. అట్టగే మనకు కూడా వాళ్ళు ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన అవార్డు మంగళగిరి గుర్తింపు చేనేత అనేది. ఆ చేనేతనే మేము ప్రోత్సహిస్తూ మీ ముందుకు ఉంటున్నాం. మీరు మమ్మల్ని కూడా ఆశీర్వదిస్తున్నారు. అందుకనే ఇది సిఎన్ఆర్ అనేది మంద కాదండి, మాది కాదు, మీది కాదు, మన అందరిది. మీరు మళ్ళీ మా యొక్క మీ యొక్క ఆదరాభిమానాలు మా ముందు పెడతారని, మమ్మల్ని ఆశీర్వదిస్తారని, మా షోరూమ్ని బాగా తీసుకెళ్తారని ఉన్నత స్థాయికి మేము కోరుకుంటున్నాం. ఒక్కసారి మా యొక్క సరికొత్త స్టాకు చూడండి. ఇంకా లోన కూడా చాలా వేల సంఖ్యలో పెట్టి తీసుకొచ్చి ఉన్నాము. మీకు ఒక్క వారం 10 రోజుల్లోనే మీకు మెగా షోరూమ్ ఈ లోపే మేము మీకు ఎక్కడ ఏంది ఎప్పుడు అనేది కూడా మీకు టైటిల్ మొత్తం ఇస్తాం. CNR handlooms అనేది గత 50 సంవత్సరాల నుంచి 3 తరాల నుంచి వచ్చిన ఈ యొక్క ఉత్పత్తులు. మా CNR handlooms అంటే చిల్లపల్లి నాగేశ్వరరావు గారు స్థాపించి వారు వస్త్రలతనందున తర్వాత బీసెంట్ రోడ్లో స్థాపించి హైదరాబాద్ కూడా, తర్వాత విజయవాడలో ఇంకొక మెగా షోరూమ్ కూడా పెట్టి ఉన్నాం మేము. అలాగే మంగళగిరిలో కూడా పెట్టి మీ యొక్క ఆదరాభిమానాలు సంపాదించుకుంటున్నాం. ఎందుకంటే మేము అమ్మేదే చేనేత వస్త్రాలు, మేము తయారు చేస్తున్నది కూడా చేనేత వస్త్రాలు. సిఎన్ఆర్ అంటేనే చేనేత వస్త్రాలు, చేనేత అంటేనే CNR handlooms. మా యొక్క ఇంకా స్టాక్ పాయింట్, గోడౌన్ పాయింట్ కూడా లోనకి తీసుకెళ్తున్నామండి, చూపిస్తున్నాం మీకు. ఇయే కాదు, దీనికి నాలుగింతలుగా మేము రెడీ చేసి స్టాక్ రెడీ చేసుకొని ఉన్నాము. మా మెగా షోరూమ్ త్వరలోనే వారం 10 రోజుల్లోనే మీ ముందుకు వస్తుంది. ఇప్పుడు వరకు డ్రెస్ మెటీరియల్స్, శారీసు, చున్నీలు, లెహంగాలు అన్నీ కూడా మీకు సప్లై చేస్తూనే ఉన్నాం. కానీ ఈ మెగా షోరూంలో ఫ్యాబ్రిక్, మంగళగిరి హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ 80కి 80, 60-40, పట్టు, కాటను, పోచంపల్లి, ఇక్కత్తు అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తానికి సిద్ధంగా ఉన్నామండి. సిఎన్ఆర్ అంటేనే చేనేత, చేనేత అంటేనే సిఎన్ఆర్. మంగళగిరిలో ఏకైక వస్త్ర సముదాయం సిఎన్ఆర్, సిఎన్ఆర్ మంగళగిరి. ఒకసారి లోనికి వెళ్ళి మా గోడౌన్ కూడా పరిశీలిద్దాం. అక్కడి నుంచి ఆ గోడౌనే కాదండి, ఇంకొక గోడౌన్ ఉంది. అవన్నీ కూడా మీకు మెగా షోరూంలోనే ఏర్పాటు చేసిన తర్వాత మీ అందరినీ ఆహ్వానిస్తాం. మీరు ఒక్కసారి మమ్మల్ని వచ్చి విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం. వస్త్రప్రియులకి మా యొక్క గోడౌన్ నందు ఉన్న స్టాకు మరొక్క మారి చూపిస్తున్నాము. CNR handlooms మేము సొంత మగ్గాలు అని చెప్పటానికి ఫస్ట్ మూమెంట్ ఇదిగో ఇట్లా తెల్ల చీరలు, వైట్ శారీస్ తయారు చేస్తామండి. దీని మీద కలంకారీ కానివ్వండి, డిజిటల్ కానీ, హజ్రక్ కానీ, బాతిక్ కానీ రకరకాల వినూత్న రీతులతో మేము తయారు చేయించి ప్రింట్లు వేయించుకొని మీ ముందుకి మీరు కోరిన విధంగా మీరు కోరిన డిజైన్తో మీ ముందుకు వస్తూనే ఉండే. అట్టాగే కాకుండా ఇదిగో చూడండి, కొత్త మోడల్స్ అంటే వెరైటీ వెరైటీగా తయారు చేయాలనే ఆలోచనతో మా యొక్క కళాకారులు కానీ, చేనేత కళాకారులు, తర్వాత మా దగ్గర డిజైనర్లు కానీ ఇవన్నీ తయారు చేసుకొని మీ ముందుకు వస్తున్నాము.
ఎందుకంటే మీకు నచ్చిన విధంగా ఈరోజు ఈ 2 మాసాల్లో ఒక రకంగా ఉంటే మళ్ళీ 2 మాసాలకి ఇంకొకటి మారాలి. శ్రావణ మాసం, రేపు వచ్చేది భాద్రపద మాసం, భాద్రపదంలో వినాయక చవితి, తర్వాత దీపావళి, వీటన్నిటికీ ఎప్పటికీ అప్పుడు కొత్త కొత్త వెరైటీలతో మీ ముందు ఉండటానికి మేము అన్ని రకాల వస్త్రాలు తయారు చేస్తూ ఉన్నాం, కొత్త మోడల్స్లో కొత్త రకాలతో. చూడండి, ఒకటే కాదండి, రకరకాలుగా ఇవన్నీ మా చేనేత మగ్గాలపై తయారైన వస్త్రాలు మాత్రమేనండి. మా అన్నీ మా సొంత మగ్గాల మీద తయారయ్యి మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నామండి. సిఎన్ఆర్ అంటే చేనేత, చేనేత అంటేనే సిఎన్ఆర్, CNR handlooms Mangalagiri. దీన్ని మెగా షోరూమ్గా మరొక మారు మీ ముందుకి తయారు చేస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది చూడండి, కొత్త మోడల్స్తో ఎక్కువగా ఈ పండగ టైంలో ఆఫ్ వైట్ క్రీమ్ కానీ పింక్ కానీ రకరకాల వాళ్ళు నచ్చిన విధంగా ఇవన్నీ కూడా ఆర్డర్ మీద తయారు చేసిన చీరలేనండి. మీకు అందియటానికి మీరు కోరుకున్న విధం, మీరు లేదు మాకు ఇంకొక రకం కావాలి, డిజిటల్ కావాలి, హజ్రక్ కావాలి, హజ్రక్లో ఇంకో మోడల్ కావాలి, లేదంటే మీరు ఏదన్నా పిక్ తీసుకొస్తే దాన్ని తయారు చేసి చేయటానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. మోడల్స్లో కానీ రంగుల్లో కానీ మీరు నచ్చిన విధంగా, మీకు పలానా రంగు కావాలండి, మాకు పలానా కల్నేత కావాలండి అంటే అదే విధంగా మగ్గ మీద తయారు చేసి మీకు ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఇది మాది కాదండి, మనది, మన షోరూమ్ అనే మీరు మమ్మల్ని ఆదరిస్తున్నారు. సిఎన్ఆర్ అంటే మంగళగిరి చేనేత. మాది మరొక ముందడిగేసి మైలురాయిలాగా మేము మెగా షోరూమ్ని ఏర్పాటు చేయటకు సంసిద్ధంగా ఉన్నాం. ఆ మెగా షోరూంలో మీరే చూద్దరు. అతి కొద్ది రోజుల్లోనే, ఒక వారం 10 రోజుల్లోనే ఓపెనింగ్కి సంసిద్ధంగా ఉంది. ఇదిగోండి, ఈ కాటన్ మీద ఈ రకంగా బాతిక్ ప్రింట్లు వేసి ఎన్ని డ్రెస్ మెటీరియల్స్. డ్రెస్ మెటీరియల్స్ అంటే మంగళగిరిలో కాటన్ ఉంటుంది, కానీ మంగళగిరి 80 నెంబర్ మీద బాతిక్ మీద కాటన్ మీద ప్రింటింగ్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది మొత్తం కూడా సొంత తయారీతో తయారు చేస్తుందమ్మా. ఇది హ్యాండ్లూమే, ఇంకో రకం కాదు మా దగ్గర. ఇది చూడండి మీరు, మంగళగిరిలో హ్యాండ్లూమ్ అంటే పాతది ఇది, కానీ కొత్తది ఇది 100 నెంబర్తో మేము తయారు చేయించుకొని మీ ముందుకు వస్తున్నాం. ఇది 3 పీస్ సెట్, అన్నీ కూడా మా దగ్గర ఎక్కువ శాతం 3 పీస్ సెట్టే. ఇది టాపు, ఇదిగో బాటం అండి.
చున్నీ కూడా టాపు బాటం ఏ రంగులు ఉంటాయో అదే కాంబినేషన్తో మొత్తం తయారు చేసి మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. సుమారుగా 200 రకాలు, 50 మోడల్స్, 50 రంగులు మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అదే కాకుండా కాటన్ మీద ఇదొక ప్రింట్ సార్. మా ఈ ప్రింట్ కొత్తగా ఉంది, తయారీ చేయటమే మాకు టైం పట్టింది 15-20 రోజులు. ఎందుకంటే వెరైటీగా అందజేయాలి. కొంతమంది మాకు యూనివర్సిటీ వాళ్ళు కానివ్వండి, ఎయిమ్స్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఎన్ఆర్ఐ స్టూడెంట్స్ కానివ్వండి, వీళ్ళందరూ కొత్త కొత్త మోడల్స్ కావాలండి. ఇట్ట కాదు, మంగళగిరి అంటేనే ఒకటే రకం వస్తుంది, అట్ట కాదనంటే ఇదిగోండి చూడండి, 3 రకాలతో మేము తయారు చేసి ఇవి కూడా ప్రింటింగ్ వేసి, హ్యాండ్లూమ్ మీద ప్రింటింగ్ వేసి మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవి కూడా కొన్ని వందలు ఉన్నాయి, ఇవన్నీ కూడా కొన్ని వందలు ఉన్నాయి. ఇది చూడండి, ఇది మంగళగిరి మీద మేము నేత బుట్ట, నేతతో తయారు చేసిన బుట్ట. ఇది 80కి 80 నేతతో, చేనేతతో తీసిన బుట్టాలు మాత్రమే ఇవి, చేత్తో. దానికి ఇదిగోండి బాటం చున్నీ, టాపు చున్నీ కలిసిన కాంబినేషన్తో తయారు చేసి మీకు అందిస్తూ ఉన్నాం. ఇదిగోండి, ఇందాక మేము ఆ వైట్ శారీస్ చూపించాం. ఈ వైట్ శారీస్ డిజిటల్ ప్రింట్, డిజిటలే కాదండి, హజరక్కు, ఇక్కత్తు, రకరకాల ప్రింట్లతో మీ ముందుకి కొన్ని వందల చీరలు తయారు చేసి మీ ముందుకు ఇస్తున్నాం. అట్లాగే ఇది చూడండి, ఇది వచ్చేసి మంగళగిరిలో ఇదివరకు 80 నెంబర్ మనం అమ్మేవాళ్ళం. కానీ ఇప్పుడు దాన్నే మేము 80 నెంబర్ పెట్టి, జరీ అంటే కొంతమంది పెద్దవాళ్ళు గుచ్చుకుంటుంది అదని ఇదని చెబుతూ ఉన్నారు. అందువల్ల దీనికి థ్రెడ్ బార్డర్తో తయారు చేపించి ఎక్కడా కూడా దీంట్లో జరీ అనేది ఒక పోగు కూడా కనపడదు. మొత్తం నేతతోనే తయారు చేపించి బార్డర్ కానివ్వండి, పళ్ళు కానివ్వండి, మొత్తం మేము నూలుతోనే తయారు చేపించేసి దీన్ని మీకు అందిస్తున్నాం. ఇది చాలా హాయిగా ఉంటుందండి. రంగులు కూడా చాలా కాంబినేషన్స్, ఒకటి కాదు, ఒక సుమారుగా 25 రంగులు వేస్తున్నాం మేము ఒకేసారి. రంగును నూలు డైయింగ్ సొంతగా వేయించుకొని ఇవన్నీ కూడా మీకు అందిస్తూ ఉన్నాం. ఇదిగోండి పట్టు చీరలు, ఇందాక కొన్ని వెరైటీలు చూపించాను. ఇది చూడండి ఎట్లా ఉంటుందో, కొత్త కొత్త మోడల్సే, కొత్త కొత్త డిజైన్స్. బార్డర్లు ఈ నెలలో వచ్చింది, వచ్చే నెలలో ఉందో.
ఈ నెలలో ఉండదు, వచ్చే నెలలో కూడా కొత్త కొత్త బార్డర్స్ అన్నీ మోడల్ మోడల్గా మేమన్నీ కూడా జాకార్డు మిషన్లతో, ఎందుకంటే పెద్ద బార్డర్ వచ్చింది, కంచి బార్డర్ కావాలి. కంచి బార్డర్ అంటే సుమారు 120 హుక్స్, 120 కానించే 240 హుక్స్ అట్టాగా తయారు అవ్వాలంటే బార్డర్ని బట్టి కూడా ఆ హుక్స్ అది జాకార్డు మిషన్ పెట్టాలి. అదే మనకి ఇదివరకు పాత రోజుల్లో 12 బద్దల డాబీ, 24 బద్దల డాబీ మాత్రమే ఉండేవి. దాని తర్వాత కొద్దిగా డెవలప్మెంట్ అయ్యి మనం 48 బద్దల డాబీ, చైన్ డాబీ అనేది పెట్టేవాళ్ళం. దాని మీద కూడా చిన్న బొమ్మ మాత్రమే, ఏంటంటే ఒక 100 కొలుకులు మాత్రమే వచ్చిండేది. ఇప్పుడు అలా కాదు, 400 500 కొలుకులతో జాకార్డు మిషన్లతో మీకు కొత్త నూతనంగా తయారు చేసి మీ ఎందుకు మీకు అందిస్తున్నాం. కొత్త కొత్త కంచి బార్డర్లు, పెద్ద పట్టు చీరలకు కూడా మేము అదే విధంగా తయారు చేస్తున్నాము. చూడండి ఇదంతా, ఇదిగోండి ఇది వచ్చేసి మంగళగిరి పట్టు, దాని మీద పెన్సిల్ షిబోరి అని తయారు చేస్తున్నాం. ఇది ఓన్లీ నిడిల్స్తో, ముందు వైట్ శారీ వస్తుంది. ఈ వైట్ శారీని నిడిల్స్ సూదులతో పొడిచేసి ఉంచి దాన్ని అప్పుడు రంగులో ముంచుతారు. ఇది శారీసే అవుతాయి. కానీ మేము డ్రెస్ మెటీరియల్ కూడా తయారు చేస్తున్నాం. ఈ డ్రెస్ మెటీరియల్ కాంబినేషన్ చూడండి, టాపు, బాటం, చున్నీ. చున్నీ ఏది వస్తుందో అట్టగా తయారీ చేసుకొని టాపును కూడా కొత్తగా మోడల్గా తయారు చేస్తా మీ ముందుకు వస్తున్నాం. ఎందుకంటే ఎప్పటికప్పుడు ప్రతి 2 మాసాలకు ఒకసారి మేము డిజైన్లు మారుస్తూ, డిజైన్లు చేస్తూ, కాంబినేషన్లో రంగులు కానీ ఏది కూడా ఒక దీనికి ఆగట్లా. మీకు ఏది మెచ్చుతారో, ఈరోజు వచ్చి ఒక తల్లి నాకు ఇది రంగు కావాలి, ఈ రంగుకి ఈ కాంబినేషన్ కావాలంటే వాళ్ళు అడిగిన విధంగా కాంబినేషను టాప్ కానీ చున్నీ కానీ బాటం కానీ అదే కాంబినేషన్తో మేము తయారు చేసి అందిస్తున్నాం. లేదు నాకు డిజిటల్లో కావాలి ఈ సెట్ వైజ్, ఇది పెన్సిల్ షిబోరి కాదండి, ఇదే సెట్లో నాకు డిజిటల్లో కావాలంటారు. డిజిటల్లోనే తయారు చేసేస్తున్నాం. ఇప్పుడు డిజిటల్లోనే 3 పీస్ సెట్ కూడా తయారు చేస్తున్నాం. అట్లాగే దాన్ని కట్ ఓణి అని తయారు చేసాం. కింద బార్డర్స్ అన్నీ కట్ చేసేసి కొత్తగా ఎంబ్రాయిడరీ లాగా తయారు చేసుకొని కొత్త మోడల్గా తయారు చేసి మీకు ఇస్తున్నాం. అట్లాగే ఇప్పుడు ఇక్కత్తు మంగళగిరిలో పట్టు పట్టు పోచంపల్లి ఇక్కత్తు అంటారు దాన్ని, దాన్ని కూడా తయారు చేసి మీ ముందుకు తీసుకొచ్చాం. అవి ఇప్పుడు ఆల్రెడీ ఫినిషింగ్ కార్డు ఉండయి. ఇక్కత్తు కూడా అది టాపు బాటం, టాపు చున్నీ మాత్రమే తయారవుతుంది ఇక్కత్తుతో.
టాపు చున్నీ మాత్రమే ఎక్కత్తు. పట్టు పట్టు టూ ప్లే పట్టు, టూ ప్లే పట్టు అంటే చాలా స్మూత్గా చాలా ఒరిజినల్గా మీ ముందుకుంటుంది. అవి తీసుకొచ్చి మీకు అందజేస్తూ ఉంటాం. మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని మా మెగా షోరూమ్కి ఒకసారి మేము డేటు మళ్ళీ ఒక 2-3 రోజుల్లోనే తెలియపరుస్తాము. మళ్ళీ మా యొక్క వీడియోని చూసి మీరు మా మెగా షోరూమ్కి ఓపెన్ రోజే వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తానని, మమ్మల్నే కాదండి మన అందరి షోరూమ్ ఇది. సిఎన్ఆర్ అంటే మన అందరిది. సిఎన్ఆర్లో రేట్లు కూడా రీజనబుల్గా. మేమేదన్నా వ్యాపారం కోసం లేకపోతే లబ్ధి కోసం చేయట్లే ఈ వ్యాపారం. ఎందుకంటే మంగళగిరిలో చేనేత అంటే ఒక వస్త్ర సముదాయం. ఈ సముదాయాన్ని నలుగురికి పంచాలి, నలుగురికి చేనేత వస్త్రాలు కట్టుకోవాలి అనే నిదానం కోసమే మేము ముందుకు వస్తూ ఉన్నాం. దాన్ని మీరు ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ మా యొక్క ఇగో ఇవన్నీ చూడండి, ఇవన్నీ కలంకారీ లేపించున్నాం. ఇవన్నీ శారీస్ అండి, కొత్త కొత్త వెరైటీలు. కాటన్లో వేసాము, పట్టులో కూడా వేసాం. చాలా అందంగా. ఇట్లా ఇలా కాదండి మాకు ఇంకో మోడల్ కావాలండి అని మీరు కోరుకుంటే అదే మోడల్ని వేసి మీకు ఇవ్వటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఒక్కసారి విచ్చేయండి CNR handlooms Mangalagiri. అతి త్వరలో మెగా షోరూమ్ ఓపెనింగ్. వచ్చే వీడియోలోనే మీకు అడ్రస్సు, టైము అన్నీ కూడా చెబుతాం, ముహూర్తంతో సహా. మీరందరూ విచ్చేయవలసిందిగా కోరుచుంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మీరు కోరుకుంటున్నాం.